రీసర్వేతో భూముల రీసర్వేతో సమస్యలకు చెక్. గత ప్రభుత్వం రీసర్వేలో తలెత్తిన సమస్యలను తొంభై ఎనిమిది శాతం పరిష్కరించినట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. జాయింట్ జాయింట్ ఎల్పి ఎల్పిఎంలలో ఏర్పడిన సమస్య వలన భూముల మ్యూటేషన్ సమస్యలు అయితే తలెత్తినట్లయితే తెలిపారు. ఇందుకు శాస్త్రీయంగా రీసర్వే చేపట్టకపోతే అంటే చేపట్టకపోవడమే కారణమని కూడా ఆయన అయితే తెలిపారనమాట. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో భూమి మార్పిడి రిజిస్ట్రేషన్లో సమస్యలు అనే అంశంపై ఎమ్మెల్యేలు పూసపాటి అతిథి లక్ష్మీ విజయలక్ష్మి గణపతిరాజు, బండారు శ్రావణిశ్రీ, మిరియాల శిరీషాదేవి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తదితరులు అయితే అడిగిన ప్రశ్నలకు ఈయనైతే సమాధానం చెప్పారు. ఒకే ఎల్పిఎంలో వేరువేరు భూ యజమానులు ఉండటంతో వారిని వ్యక్తిగత ల్యాండ్ పార్సిల్గా సబ్ డివిజన్ చేసేంత వరకు కూడా తమ ఆస్తులను మ్యూటేషన్ లేదా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఇబ్బంది ఏర్పడిందన్నారు. జాయింట్ ఎల్పిఎంలను విడగొట్టి రిజిస్ట్రేషన్కు అనుకూలంగా మార్చేందుకు గ్రామ వార్డు సచివాలయంలో ఆన్లైన్ సబ్ డివిజన్ సిటిజన్ సర్వీసులను ప్రారంభించమన్న పెట్టామన్నారు. సబ్ డివిజన్ చేసుకునే భూ యజమానులకు ఆరు నెలల పాటు ఫీజు నుంచి మినహాయింపు ఇస్తూ జనవరి ఒకటిన ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. భూ యజమానుల కోరిక మేరకు సరిహద్దు తప్పులను సరిచేసి చేసేందుకు గాను బిఎస్ఓ ముప్పై నాలుగు పేరా నెంబర్ ఎయిట్లో వీలు కల్పించడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు సబ్ డివిజన్ కోసం ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క దరఖాస్తులు రాగా అరవై తొమ్మిది వేల నూట నలభై రెండు దరఖాస్తులు పరిష్కరించామన్నారు. ప్రభుత్వం తీసుకున్న ప్రత్యేక చర్యల కారణంగా ప్రభుత్వం ప్రస్తుతం రైతులు, భూ యజమానులను తమ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పారు. గత ప్రభుత్వ కాలంలో ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాలు రీసర్వే పూర్తి చేసినప్పటికీ ఆ రీసర్వే అంతా తప్పుల తడకగా మారిందన్నారు. వీటికి సంబంధించి దాదాపు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పన్నెండు అర్జీలు రాగా రెండు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల తొంభై మూడు అర్జీలు పరిష్కరించినట్లయితే చెప్పారు. గత జనవరి ఇరవై నుంచి తమ ప్రభుత్వం తిరిగి రీసర్వే ప్రారంభించిందని చెప్పారు. ఇందులో భాగంగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రీసర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సర్వే భూమికి సరిహద్దు యాజమానులకు సైతం నోటీసులు ఇచ్చి అందరి సమక్షంలో రీసర్వే చేస్తున్నామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే <clears throat> resurvey అయితే జరగడం జరిగింది జరుగుతుంది ప్రజెంట్ ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.